చాలా.
చేశారు సిద్ధాంతి గారు. అదేవిధంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు గురు సంచారం అంటే ఇప్పుడు మనకి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి సంవత్సరం అంతా కూడా మిథున రాశిలోనే ఉంటాడా? ఏ విధంగా ఉంది గురుబలం?
శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే జ్ఞాన సరస్వతి నమోస్తుతే. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శ్రీమాత్రే నమః. మనకు ఉన్నటువంటి నవగ్రహాలలో ముఖ్యంగా గురు శుక్రులు వీరిద్దరు కూడా అత్యంత శుభప్రదమైనటువంటి గ్రహాలు. అందులో గురు మిగతా అన్ని గ్రహాలలో ఐదవ గ్రహము, తర్వాత ఈయన అత్యంత పెద్ద గ్రహం కూడా నవగ్రహాలలో. మొత్తం నవగ్రహాలలో ఈయన తొమ్మిదో గ్రహం, సూర్యుడి నుంచి ఐదో గ్రహం. అయితే చాలామంది ఏమిటంటే ప్రతి శుభకార్యానికి కానివ్వండి, ఇందాక చెప్పినట్టు దేనికైనా గురు శుక్రులు చాలా ఇంపార్టెంట్. ప్రతి గ్రహం కూడా శుభాన్ని చేకూరుస్తుంది, చెడును కూడా చేకూరుస్తుంది. అయితే ముఖ్యంగా గురు మాత్రం చెడు చెయ్యడు. కాకపోతే జరిగిన ప జరగవలసిన పనులలో కొంత తాత్సారం జరగచ్చు, అనుకున్న సమయానికి జరగకపోవచ్చు. మిగతా గృహ గ్రహాలు అనుకూలంగా ఉంటే ఈ దీని యొక్క ప్రభావం కూడా తగ్గిపోతుంది. కాబట్టి కేవలం గురు గురించే అని ఆలోచించద్దు, శుక్రుడు కూడా శుభగ్రహమే. ఇప్పుడు వారు చెప్పినట్టు బుధుడు కూడా విద్యాకారకుడు, మంచి జ్ఞానాన్ని, విద్యను, తర్వాత మనకు ఆలోచన శక్తిని ఇవన్నీ ఇస్తారు బుధుడు. అట్లా ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేకత ఉన్నది. సూర్యుడేం తక్కువ కాడు, ఆయన తేజస్సు, ఆయన దృష్టి ఉన్నదంటే ఎన్నో పనులు చేయగలుగుతాం, మంచి జ్ఞానాన్ని ఇస్తాడు, వికసింపజేస్తాడు. కాబట్టి ప్రపంచంలో ఏ గ్రహం అని అంటే మనకి ముఖ్యంగా ఏమిటంటే ఏడు గ్రహాలే మనం లెక్కలోకి తీసుకోవాలి. రాహుకేతులు ఛాయాగ్రహాలు. అందుకే మీరు ప్రపంచంలో చూడండి, చాలామంది అంటారు మేము విదేశాలు విదేశాలు ఎక్కడి నుంచో ఇది వచ్చింది విద్య అని చెప్పుకుంటారు. కాదు, ఇది మన భారతదేశం, మన వేదాల నుంచే వచ్చింది. దానికి ఒక్క ఉదాహరణ చెప్పి మీకు ఇచ్చేస్తానే. మనకు ప్రపంచంలో వారాలు ఎన్ని ఉన్నాయండి? ఆది, సోమ, మంగళ, బుధ, ఏడు వారాలే కదా. ఏడు తప్ప అది ముస్లిం కంట్రీకి రావచ్చు, క్రిస్టియన్ కంట్రీ కావచ్చు, ఇంకేదన్నా దేశంలో ప్రపంచంలో ఏడు వారాలే ఉన్నాయి కదా. ఏడు వారాలకు పేర్లు ఏమున్నాయండి? ఆదివారము అంటే ఆదిత్యుడు, సన్ అన్నారు. సన్ అంటే ఏంటిది? మళ్ళా అది సూర్యుడే కదా. మూన్ మండే, చంద్రుడు, కుజుడు, బృహస్పతి బుధుడు, బృహస్పతి గురువారం. సో అన్నీ ఈ ఏడు గ్రహాలే ముఖ్యం. రాహు కేతు అంటే ఛాయాగ్రహాలు. అదేమిటంటే వేరే గ్రహాన్ని దాని యొక్క దృష్టితోనే ఇది చేస్తాయి కానీ సొంతంగా అవి చేయలేవు. అందుకనే మనం ముఖ్యంగా ఏమిటి ఏడు గ్రహాలనే ఇది చేసుకోవాలి. ఏడు గ్రహాలు కూడా వాటి వాటి సమయాన్ని బట్టి, స్థానాన్ని బట్టి శుభ ఫలితాలు ఇస్తాయి. కొంచెం అశుభంగా ఉన్నప్పుడు ఏమిటంటే మనం అనవసరంగా కొత్త వ్యాపారం చేయటం కానీ, ఇంకేదైనా కొత్త పనులు చేయటం కానీ రిస్క్ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు ఏమిటి అధికారులతో కానీ, తోటి ఉద్యోగులతో కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, కొత్త నిర్ణయాలు చేసుకోటప్పుడు ఆలోచించి చేయాలి పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ. ఈ వీటిలో జాగ్రత్తలు తీసుకోవటానికి ఒక సూచన తప్ప భయపడవలసిన అవసరం లేదు.